ఫస్ట్ కటింగ్ వచ్చేసి నాకు వచ్చిన టన్నేజ్ పద్నాలుగు టన్నులు వచ్చింది. పద్నాలుగు టన్నులు ఫస్ట్ కటింగ్. ఫస్ట్ కటింగ్ అంటే రెండు కిలోల పైన ఉన్నదాన్ని ఫస్ట్ కటింగ్ అంటారు, పెద్ద సైజు కాయ. దాని రేట్ వచ్చేసి తొమ్మిదిన్నర, మొత్తం పద్నాలుగు టన్నులు వచ్చింది. చిన్న సైజు కాయ అంటే వన్ కేజీ నుంచి రెండు కిలోలు ఉన్న కాయ వచ్చేసి నాలుగు రూపాయల యాభై పైసలు అయితే పెట్టిండు బయ్యరు. దాదాపు ఎవరు తోట కటింగ్ చేసినా కానీ ఫస్ట్ కటింగ్ ఒకసారి, సెకండ్ కటింగ్ ఒకసారి ఆ విధంగా అయితే చేసుకుంటారు బయ్యర్స్ వచ్చేసి. కానీ నా తోట తీసుకున్న బయ్యర్ వచ్చేసి ఫస్ట్ సెకండ్ ఒకేసారి కట్ చేయించి తీసుకున్నాడు. ఫస్ట్ కటింగ్ దానికి ఐచర్ పెట్టిండు, సెకండ్ కటింగ్ దానికేమో చిన్న సైజు కాయకు బులోరా వెహికల్ అయితే పెట్టిండు, పికప్ అన్నమాట. సో రెండు కటింగ్లు అయితే ఒకే రోజు చేసినాము, ఒకే రోజు అయితే లోడ్ చేసినాము. ఈ ఫస్ట్ కటింగ్ సైజ్ వచ్చేసి నా రెండు కిలోల నుంచి ఆ పైన ఉన్నది తీసుకున్నాడు. ఇక నా తోటలో వచ్చిన కాయ సైజ్ వచ్చేసి హైయెస్ట్ అంటే నాలుగు కిలోల వరకు వచ్చింది. ఎక్కడో ఒక పదహైదు కాయలు ఉండొచ్చు, ఒక ఐదు కేజీల వరకు వచ్చినాయి. కానీ అన్ని కూడా నాలుగు కేజీల హైయెస్ట్ ఉండే. మొత్తం రెండు కిలోల నుంచి ఐదు నాలుగు కిలోల సైజు ఉన్న ఆ కాయ సైజ్ వచ్చేసి నాకు పద్నాలుగు టన్నులు వచ్చింది. పద్నాలుగు టన్నులకు తొమ్మిదిన్నర అంటే తొమ్మిది రూపాయల యాభై పైసలు అయితే పెట్టిండు. ఇక చిన్న సైజ్ వచ్చేసి వన్ కేజీ నుంచి టూ కేజీ ఆ లోపల తీసుకున్నాడు. దానికి వచ్చేసి నాలుగు రూపాయల యాభై పైసలు. రెండు కిలోల నుంచి వన్ కేజీ ఉన్న కాయ వచ్చేసి నాకు ఐదు టన్నులు వచ్చింది. ఈ ఐదు టన్నులకు ఏమో చిన్న కాయ సైజు తొమ్మిదిన్నర రూపాయలు పెట్టిందేమో ఇది పెద్ద సైజు కాయ. మొత్తము పెద్ద సైజు కాయ టన్నేజ్ వచ్చేసి పద్నాలుగు టన్నులు వచ్చింది. చిన్న సైజు కాయ వచ్చేసి ఐదు టన్నులు వచ్చింది. మొత్తము టోటల్ రెండు కలుపుకుంటే టన్నేజ్ వచ్చేసి నాకు పంతొమ్మిది టన్నులు వచ్చింది. ఈ ఎకరన్నర ప్లాటు, ఎకరన్నర ప్లాటుకు తొమ్మిది పంతొమ్మిది టన్నులు వచ్చింది. పంతొమ్మిది టన్నులకు గాను మనకు నాకు అమౌంట్ వచ్చేసి ఒక లక్ష యాభై వేల రూపాయలు అయితే వచ్చినాయి. సో ఇందులో నాకు ఖర్చు వచ్చేసి మొత్తము డెబ్బై వేల ఖర్చు వచ్చింది. అవి వాటి గురించి కూడా నేను వీడియో చేసిన, అంటే ఖర్చు దేని దేనికి పెట్టినాము, డ్రిప్పులు వేసే మందులు కానివ్వండి, పైన స్ప్రే చేసే మందులు కానీ, దాని గురించి ప్రతిదీ కూడా వీడియో చేసిన. సాగు కొత్తగా సాగు చేసే వారికి ఏ డిసీజ్ వస్తే ఏ స్ప్రే చేయాలి, ఏ టైంలో డ్రిప్పులు ఏది వదలాలనేది నా వీడియోలు చూస్తే కంప్లీట్గా పుచ్చ అనేది సాగు చేసుకోవచ్చు నేను చేసిన విధానాన్ని బట్టి. సో నేనైతే ఏ విధంగా చేసిన అనేది ప్రతిదీ కూడా ఎపిసోడ్ బై ఎపిసోడ్ అనేది నేను వీడియో అయితే అప్లోడ్ చేసిన.
విషయం ఏంటంటే ఈ పంతొమ్మిది టన్నులు వచ్చేసి ఒక ఎకరానికే రావాలి. కానీ ప్రాబ్లం ఎక్కడ జరిగిందో తెలియదు కానీ ఎకరన్నరకు అంటే దాదాపు ముప్పై టన్నుల వరకు వెళ్ళాలి. కానీ నాకైతే పంతొమ్మిది టన్నులే వచ్చింది. అది కూడా చిన్న సైజు కాయ, పెద్ద సైజు కాయ రెండు కలిపి. సో మనం ఎక్కడెక్కడో యూట్యూబ్లో వింటూ ఉంటాము ఎకరానికి ఇరవై టన్నులు, ఇరవై ఐదు టన్నులు తీయచ్చని. కానీ నాకైతే ఎకరన్నర ప్లాటుకు తొమ్మిది ప్యాకెట్లు వేసిన నేను సాగర్ కింగ్ సీడ్ ఇది. సో ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ నాకైతే పంతొమ్మిది టన్నులే వచ్చింది. అది కూడా చిన్న సైజు కాయ, పెద్ద సైజు కాయ రెండు కలిపి నేనైతే చెప్తున్నా. సో అమౌంట్ అయితే అంతే వచ్చింది, ఒక లక్ష యాభై వేలు. మీరు కూడా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. పెద్ద సైజు కాయకు పద్నాలుగు టన్నులు, చిన్న సైజు కాయ వచ్చేసి ఐదు టన్నులు. ఐదు టన్నులకు వచ్చేసి మనకు చిన్న సైజు కాయకు నాలుగు రూపాయల యాభై పైసలు, పెద్ద సైజు కాయకు పద్నాలుగు టన్నులకు తొమ్మిది రూపాయల యాభై పైసలు. ఇక లేబర్ విషయానికి వస్తే ఒక్క టన్నుకు ఐదు వందల రూపాయలు అయితే తీసుకుంటారంట. ఈ లేబర్ వచ్చేసి నాకు పది టన్నులకు ఐదు వేల రూపాయలు అవుతాయి. వాళ్ళు ధర్మాబాద్ మహారాష్ట్ర నుంచి అయితే వస్తారు లేబరు. సో నాకైతే అందుబాటులో లేకుండే ఆ లేబరు, ఎందుకంటే నేనున్న ఏరియాలో చుట్టుపక్కల ఎటు చూసుకున్న ఒక ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ కూడా పుచ్చ అనేది సాగు చేయరు. నేనే అయితే సాగు చేసిన. సో అందుకోసమని నాకు లేబర్ అందుబాటులో లేకపోతే అంతా మా వాళ్ళమే, అంటే ఇంటి వాళ్ళము, చుట్టుపక్కల తోట వాళ్ళు కూడా అందరు కలిసి వచ్చిండ్రు. మేమే అయితే లేబర్ అయితే చేసుకున్నాము, మేమే తెంపి మేమే అయితే లోడ్ చేసుకున్నాము. సో లేబర్ ఛార్జెస్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఎవరైనా తెలియని వాళ్ళకైతే తెలిసే అవకాశం ఉంటుందని ఈ లేబర్ విషయం అయితే చెప్తున్నా. సో ధర్మాబాద్ నుంచి వచ్చి ఒక టన్నుకు ఐదు వందల రూపాయలు తీసుకుంటారంట. ఎవరైతే బయ్యర్ ఉంటారో వాళ్ళ అందుబాటులో అయితే ఉంటారంట వాళ్ళు. సో ఒక టన్నుకు ఐదు వందల రూపాయలు ఇవ్వగా పైగా ఆటో ఛార్జ్ కూడా అడుగుతారంట. సో బయ్యర్ చెప్పిన విషయం ఇది నాకు. సో ఇంకో విషయం ఏంటంటే ఈ ఇప్పుడు ఏదైతే నేను టన్నేజ్ చెప్పిందో, సో ఇందులో కటింగ్ పోంగా, కటింగ్ అంటే డబ్బులు కటింగ్ అయితే చెయ్యరు, కాకపోతే మనకు తరుగు తీస్తారన్నమాట. ఒక్క టన్నుకు వచ్చేసి యాభై కేజీలు అయితే కట్ చేస్తారు. అంటే ఒక కింటాకు ఒక కింటాకు వచ్చేసి ఐదు కిలోలు, మనకు ఒక టన్నుకు వచ్చేసి యాభై కేజీలు అయితే కట్ అయితే చేస్తారు. సో అలా తరుగు తీసిన తర్వాతనే నాకు వచ్చిన టన్నేజ్ అయితే మీకు చెప్పడం జరిగింది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. టోటల్గా చెప్పడం ఏంటంటే ఇంకో విషయం మర్చిపోయినా. సో నేను గత వీడియోలో కూడా నా వీడియో అప్లోడ్ చేసిన వీడియోలో కూడా మీరు చూసుకోవచ్చు. ఏమంటే ఎప్పుడైతే ఈ పుచ్చ వేసినప్పుడు అరవై రోజులు ఆ టైంలో ఈ బూడిద తెగులు కానీ పేనుబంక కానీ అటాక్ అయింది అంటే మాత్రము అస్సలు కంట్రోల్గా మనము ఫస్ట్ నుంచే చాలా జాగ్రత్త పడుతూ రావాలి ఈ బూడిద తెగులకు కానీ పేనుబంకకు కానీ. నేను ప్రతిదీ కూడా స్ప్రే చేసుకుంటూనే ఉన్నా, అయినా కూడా కంట్రోల్ కాలేకపోయింది. మధ్యలో ఈ కరెక్ట్ ఈ అరవై రోజుల ఆ టైంలోనే కొంచెం వర్షం మబ్బులు, కొంచెం వర్షం కూడా లైట్గా పడ్డది. అయినా కూడా వెంట వెంటనే ఒక త్రీ టైమ్స్ అయితే నేను ఫంగిసైడ్ స్ప్రే చేసిన. అవి ఏం స్ప్రే చేసినా కూడా దాని గురించి కూడా నేను వీడియోలు చేసిన, అయినా కూడా కంట్రోల్ కాలేకపోయింది. తీగ అనేది మొత్తము ఎరుపెక్కింది, పేనుబంక విపరీతంగా అటాక్ అయింది. తీగ హెల్దీగా లేకుండే, తీగ హెల్దీగా లేకపోతే మన కాయ సైజ్ అయితే అస్సలు రాదు. తీగ హెల్దీగా ఉంటేనే మన కాయ అనేది సాగుతుంది, మనకు టన్నేజ్ వస్తుంది. మంచి హెల్దీగా ఉన్నప్పుడే కాయ అనేది ఫ్రూట్ అనేది మంచి సైజ్ వస్తుంది. సో సమస్య ఏంటంటే పుచ్చలో, అంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, ఆల్రెడీ సాగు చేసిన వారికి కూడా తెలిసే ఉంటుంది ఎంతో కొంత. ఖచ్చితంగా అరవై రోజులు ఆ టైంలో మాత్రము మనకు తెగుళ్ళు అటాక్ అయితే మాత్రము కంట్రోల్ అస్సలు కావు. స్టార్టింగ్లోనే మనకు నలభై నలభై ఐదు రోజుల టైంలోనే కొంచెం పెద్ద మందులు కానివ్వండి, లేకపోతే ఈ బూడిద తెగులకు పెనుబంకకు సంబంధించి దగ్గర దగ్గర స్ప్రేలు చేసుకుంటే మనకు అరవై రోజుల ఆ టైంలో మనం రాకుండా ఈ బూడిద తెగులను పేనుబంకని కాపాడుకోవచ్చు. దాని మూలంగా ఏమవుతుందంటే అది అటాక్ అయిందంటే ఆ టైంలో అసలు మనం తోటని తెంపేయడమే అవుతుంది. ఎందుకంటే నేను గత వీడియోలో కూడా నేను చెప్పిన, నాకు కూడా జరిగింది అదే కాబట్టి నేను తెంపిన. లేకపోతే ఈ ఈ పుచ్చ అనేది నేను అరవై ఆరు రోజులకే తెంపిన. వాస్తవానికి ఈ టైంలో అంటే మనము డిసెంబర్లో యాగ చేసిన రైతులు, డిసెంబర్లో విత్తిన రైతులకు డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు పడుతుంది. అంటే నేను ఒక పది రోజుల ముందే తెంపడం జరిగింది. ఇంకో పది రోజులు అంటే నాకు ప్రతి కాయ కూడా ఇంకో ఒక్కొక్క సై ఒక్కొక్క కాయ వచ్చేసి ఒక వన్ కేజీ ఒక కేజీ ఎక్కువ సాగేది. సో ఆ బూడిద తెగులు అటాక్ అవడం వల్ల ఈ పుచ్చ అనేది నేను ముందే కట్ చేయడం జరిగింది. సో అదొక్కటైతే గమనించండి, కొత్తగా సాగేసిన రైతులు కానీ ఇదివరకే సాగేస్తున్న రైతులు కానీ. సో అదొక్కటైతే మెయిన్ సమస్య అయితే నాకు తెలిసిన విషయం అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.